ఈరోజు వీడియోలో పసుపు కొమ్ములు ఎలా నాటుకోవాలో చూద్దాము. ఇదిగోండి, ఇవే పసుపు కొమ్ములు. ఇదిగోండి మొలకలు వచ్చినాయి, పచ్చివి మొలకలు వచ్చినాయి. వీటిని నాటుకోవాలన్నమాట. ఇవి ఎలా నాటుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను రండి.
I want.
మాట్లాడు మాకు. ఇదిగోండి, ఇలా గోతులు తీసుకొని పీల్చుకోవాలన్నమాట. భూమి అనేది నీళ్ళన్నీ పీల్చుకున్న తర్వాత అప్పుడు పసుపు కొమ్ము పెట్టి మట్టి వేసేసేయండి. పైకి పెట్టొద్దు, ఇలా పెట్టేసి అన్నీ వన్ బై వన్ ఇట్లా పెట్టేసేయండి. ఇదొకటి. ఇలా మొలకలు వచ్చినాయి అని పైకి పెట్టొద్దు, లోపలికి పెట్టేసేయండి. ఇది కూడా అంతే, లోపలికి. ఇక్కడ ఇంకోటి తీసుకొని, ఇంకోటి ఉంది నా చేతిలో, అందుకే ఇంకోటి తీస్తున్నా అనమాట. ఇదిగోండి, కొంచెం నీళ్ళు ఎట్లా జల్లండి అంతే, ఎందుకంటే ఇక్కడ తేమ ఉంది, అందుకనే జల్లితే సరిపోతుంది. ఇవి ఒక ఫోర్ డేస్లో మొలకెత్తితే మీకు చూపిస్తాను ఎలా వచ్చినాయి ఏంటి అనేది కూడా. వచ్చేసి పసుపు చెట్లు అనమాట, చూస్తున్నారుగా. ఇక్కడంతా గడ్డి మొలిచింది తెలియట్లా. ఇవి కూడా అరిటాకులాగా ఉంటాయి అన్నమాట.